Hi Evandi, good morning, good morning, good morning, good morning, good morning Hyderabad, good morning K T R. ఇందాకే లేచా మీకోసం ఈ వీడియో. మీరు సరిగా భుజించట్లేదని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ అందింది. సరిగా తినట్లేదని, సరిగా నిద్రపోవట్లేదని చెప్పేసి. అందుకే బ్రష్ కూడా చేయలే మీకోసం ఈ వీడియో. దయచేసి మీరు నా కోసం తిండి మానేయకండి, నిద్ర మానేయకండి, ఓకేనా? ఈ ఒక్క మాట వింటావా నాకు? నా కోసం కమ్మగా కడుపు నిండా తినేసి కంటి నిండా హాయిగా నిద్రపోవాలి. ఇక నుండి నా మాటగా చెప్తున్నా, కమ్మగా కమ్మటి తిండిని తినేసి కడుపు నిండా కంటి నిండా హాయిగా నిద్రపోవాలి, నిద్రపోవాలి. అది నీ హెల్త్కి మంచిది, నీ హెల్త్ నా హెల్త్కి మంచిది, ఓకేనా? ఏమండి రామా, నీకే చెప్పేది, నీకే. మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేనే ఒక లేజీ ఫెలో అని నీకు చెప్పడం ఏంటి అసలు కదా అని మీకు వస్తుంది డౌట్. అదే బట్ ఏంటంటే నేను వెనక ముందో ఎప్పుడు లేచినా ఆకలేస్తే తినేయడం బరాబర్. తిండి మానేయాలని మానేయను నేను, అనుకోకుండా అదే ఆటోమేటిక్గా అలా ఉపవాసం ఉండేస్తాను. కానీ కావాలని మాత్రం నేను ఎప్పుడు తిండి మానేసుకోను. నాకు నిన్ నేను శిక్షించుకోను ఎప్పుడు కూడా. ఎందుకంటే అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి. సో మీరు ఇక నుండి నాపై కోపంతో, నాపై అలిగి ఫోన్ పగలగొట్టుకోవడాలు, తిండి మానేయడాలు, నిద్ర మానేయడాలు ఇవన్నీ ఏమీ చేయకూడదు, చేయకూడదు, నచ్చదు నాకు, ఓకేనా? మీరు hundred percent healthy perfect person ఉండాలి ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా మీరు hundred percent perfect healthy person. మంచి హెల్తీనే పాడు చేసుకోవడం మనకు చేసుకునే అర్హత లేదు మనకి. మన హెల్త్ని మనం పాడు చేసుకునే అర్హత, హక్కు మనకు ఉండదు, ఉండదు, లేదు. నేను చెప్తున్నా. ఒక్కొక్కరు హెల్త్ బాగాలేక ఇబ్బంది పడుతున్నారు ఆరోగ్యం కోసం. అలాంటిది మీరు మంచి హెల్త్ని, గుడ్ హెల్త్ని బ్యాడ్ హెల్త్గా చేసుకోవడం కరెక్ట్ కాదు కదా. అది నాకు కోపం వచ్చేది.
నచ్చిన ఫుడ్ తీసుకోండి, కమ్మగా భుజించండి, కంటి నిండా నిద్రపోండి. రోజు కూడా మీ దేవులపల్లి Rajitha చెప్తున్నది, Rajitha రామారావు చెప్తున్నది వినండి. జాయింట్ చేసేసా, నేమ్ జాయింట్ చేసేసా. ఇక మీరు నా మాట విని అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. మీకోసం ఈ వీడియో కేవలం పొద్దున్న లేవంగానే బ్రష్ చేయకుండా బ్రష్ చేయకుండా కేవలం ఫేస్ కూడా కడుక్కోలేదు, క్షమించండి. మీకు పొద్దున్న లేచి బ్రష్ చేయడం, స్నానం చేయడం, ఫ్రెష్ అప్ అవ్వడం మీకు ఇష్టం. బట్ ఆపోజిట్ ఉన్నా నేను. మరి ఈ ఆపోజిట్ని ఎలా మీరు క్యాచ్ చేస్తారో, ఎలా మీరు హ్యాండిల్ చేస్తారో అది మీకే వదిలేస్తున్నా. రామ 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 నీ సీత నీమే నేనే రామ, రామ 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 ఈ జానకి నీదే రామ, రామ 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 ఈ సీత నీదే రామ, రామ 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 ఈ జానకి నీదే రామ. ఓకేనా? అడుగంటే అడుగేస్తూ నీ వెంటే సీత, అడుగంటే అడుగేస్తూ నీ వెంటే సీత, జన్మంతా నాదంటూ జ- జన్మంతా నీ వెంటే అంటుంది సీత. వినుకో రామ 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 ఈ సీత నీదే రామ, రామ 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 ఈ జానకి నీదే రామ. నేను ఎక్కడికి పారిపోను, నీ కోసం వెయిట్ చేస్తున్నా. మీ వీలు చూసుకొని వస్తారని, మంచి రోజు చూసుకొని నా కోసం వచ్చేసి నన్ను పెళ్లి చేసుకో, ఓకేనా?
బాయ్ అండి, బాయ్.